రాష్ట్రంలో మాజీ మంత్రులపై ఈ రకమైన దాడి తన 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎప్పుడూ చూడలేదని కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం విమర్శించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబును మంగళవారం ముద్రగడ, మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ములాఖత్ ద్వారా కలిశారు. అనంతరం జైలు బయట వారు మీడియాతో మాట్లాడారు. ముద్రగడ మాట్లాడుతూ రాజకీయ నాయకుల ఇళ్లు తగలపెట్టడం చాలా దారుణమని, బాధగా ఉందని, ఇది మంచి సంప్రదాయం కాదని అన్నారు. బూతులు తిట్టే విధానం రాజకీయాల్లో ఎప్పుడూ చూడలేదని, ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టడం ఎప్పుడూ చూడలేదని అన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కలవలేదని సారీ చెప్తే ఆయన గౌరవం పెరిగి ఉండేదని ముద్రగడ వ్యాఖ్యానించారు. చాలా సీనియర్ ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్నారు, కానీ అది జరగటం లేదని, చంద్రబాబు మీలో మార్పు రావాలి, కానీ ఆ మార్పు ఎప్పటికీ రాదని అన్నారు. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఆటవిక పాలన సాగుతోందని, రాష్ట్రంలో కొత్త పోకడలను తీసుకొచ్చారని, బాధితులు ముద్దాయి అవుతున్నారని, ఇది ప్రజాస్వామ్యంలో ఎక్కడా లేదని విమర్శించారు. లడ్డూ కల్తీ నెయ్యి అనే విషయంలో వాస్తవం లేదని, జంతు కొవ్వు కలవలేదని అంబటి రాంబాబు మాట్లాడారు. సీబీఐ ఛార్జిషీట్లో పేర్కొన్న అంశాన్ని ఆయన ప్రస్తావించారని, ఆవు కొవ్వు కలిసిందని పోస్టర్లు సంస్కృతి తీసుకొచ్చారని, దీన్ని ప్రశ్నించినందుకు అంబటి రాంబాబుపై దాడి చేస్తారా అని ప్రశ్నించారు. అంబటి రాంబాబుపై ఒక మహిళా ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు చంద్రబాబుకు వినపడలేదా అని అన్నారు. దాడి చేసిన వారికి పోలీసు అధికారులు వత్తాసు పలకడం తప్ప కాకి యూనిఫాం వల్ల రక్షణ ఉందా అనే అనుమానం కలుగుతోందని వేణు అన్నారు. మహిళలు ఇంట్లో ఉన్నారని కూడా చూడకుండా దాడి చేసిన విధానం ప్రజలు గమనించారని, పట్టపగలు ప్రజాస్వామ్యం ఖూనీ అయిందనడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలని ఆయన మండిపడ్డారు. మాజీ మంత్రికి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ అంబటికి సెంట్రల్ జైల్లో పాటించడం లేదని ఆరోపించారు. రేపటి నుంచి సినిమా చూపిస్తారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడటం ఎలా చూడొచ్చని ఆయన విమర్శించారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ అంబటి రాంబాబు ఇంటిపై దాడి సమయంలో పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని ఆరోపించారు. ఇలా దాడులు చేయటం మంచి సంస్కృతి కాదని ఆయన హితవు పలికారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రూడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, నక్కా శ్రీనగేష్, అడప అనిల్ తదితరులు పాల్గొన్నారు.
తగలబెట్టే విధానం ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినందుకు చాలా బాధగా ఉందండి. ఇది మంచి సాంప్రదాయం కాదు. వారు బూతులు తిట్టే విధానం రాజకీయాల్లో ఎప్పుడు చూడలేదు. బండ బూతులు తిట్టడం, తిట్టించడం మూలంగా ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టడం, బాధాకరం అండి. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆ కల్తీ నెయ్యి విషయంలో నాకు తప్పుడు రిపోర్ట్ వచ్చింది, నేను సారీ చెప్తున్నాను అంటే ఆయన గౌరవం పెరిగేదండి. ఆ పని చేయకుండా వేరే రకంగా దాడి చేయించడం, ఆ కప్పిపుచ్చుకోవడం కోసం, తప్పించుకోవడం కోసం విష ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మంచి పని కాదు. చాలా సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు, కానీ చెప్పుకుంటారు మీరు, కానీ మీరు చేసే పనులు మాత్రం బాగోలేదండి. చంద్రబాబు నాయుడు గారు, మీలో మార్పు రావాలా? ఇది మంచి విధానం కాదు, కాదు, కాదు. దేశంలో ఎక్కడా ఇటువంటి అరాచకం, మాజీ మంత్రులు ఇళ్ళ తగలబెట్టడం అనేది ఎక్కడా లేదని మీకు తెలుసు. కానీ ఈ రాష్ట్రంలో
అయితే మీరు ఇంకోటి చెప్పొచ్చు, ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి విధంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు జరుపుతున్నటువంటి విధానాలు అయితే మనం చూస్తున్నాం. అయితే మీరందరూ కూడా, మీరంటే అవతలోళ్ళు అధికార పార్టీ నుంచి మాట్లాడేటువంటి మాటల్లో మీరు ఆ వేళ అలా చేశారు ఇలా చేశారని చెప్పేసి వాళ్ళందరి గురించి కూడా మాట్లాడతారు. ఓకే, ఆ పరిణామాలే ఈవేళ ఇక్కడున్నాం మేము, మీరు అక్కడున్నారు, మీరు అదే కోరుకుంటున్నారు అనేటువంటిది అర్థమవుతుంది. తప్పకుండా ఇది మళ్ళీ అటు నుంచి ఇటు తిరగబడుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా జరిగి తీరుతుంది మీకు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అంబటి రాంబాబు గారు తిరుపతి లడ్డూ గురించి మాట్లాడితే ఆయన జైలుకి పంపిస్తారా మీరు? తిరుపతి లడ్డూకి సంబంధించినటువంటిది ఎవరు దీన్ని తీసుకొచ్చారు? రాత్రి ఒక ప్రెస్ మీట్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు మాట్లాడారు. దాంట్లో ఈ తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలిసినటువంటి విషయాలు వాస్తవమే. అది నాకు రిపోర్ట్ వచ్చిన తర్వాత, శ్యామలరావు నాకు రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే నేను మాట్లాడానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తాడు. ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. విజ్ఞప్తి అనుకోవచ్చు, అది హెచ్చరిక అనుకోవచ్చు, తెలియపడుతున్నా అనుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి, ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు 2003లో మైనంగాలో ఇది అలిపిరి సంఘటనలో అని చెప్పి చెప్తుంటారు. అలిపిరి సంఘటనలో మిమ్మల్ని కాపాడినటువంటి తిరుమలేశుడికి మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు వస్తే మీకు నిజంగా వెంకటేశ్వర స్వామి మీద చిత్తశుద్ధి అనేటువంటిది ఉంటే